నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం మారుతి బ్రీజా అయితే, విటారా బ్రీజా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Vitara Brezza VDI optional అండి. Maruti Vitara Brezza VDI optional, 2017 model, first owner, 64,000 original reading. Maruti Brezza VDI optional అండి, 2017, first owner, 64,000 showroom track, bumper to bumper original ఉంది car. Red and black dual tone, bumper to bumper original ఉంది కారు. లెఫ్ట్ సైడ్ ఆ లెఫ్ట్ సైడ్ డోర్ మీద చిన్న చిన్న కనపడి కనపడిన చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి. పెయింట్ కాలే బండి, పెయింట్ కాలే. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Body lining, pillars complete original. Interior view, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వీడిఐలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, వీడిఐ ఆప్షన్లో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్, సీట్ కవర్స్ 100కి దాదాపు 90 నుంచి 100% సీట్ కవర్లు ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ ఏసీ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రెండు టైర్లు వచ్చేసి ఒక 60-70 శాతంగా ఉన్నాయి. రెండు టైర్లు ఒక 20% టైర్లు ఉన్నాయండి. Left and rear view 360 డిగ్రీస్లో ఎక్కడ మేజర్ డెంట్స్ లేవు. ఒకటి ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. పెయింట్ కాలేదు బాడీకి. బంపర్లు కూడా ఒరిజినల్ బంపర్లే. వెనకాల హోల్ అనేది ఆ క్యాప్ పోయింది. వర్షం వస్తుందండి, అందుకనే తొందర తొందర తీస్తున్నా. High mounted stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. వర్షం వస్తుంది. Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original. Bonnet కూడా, బూట్ స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, డెంటింగ్ పెయింటింగ్ ఏది లేదు. స్టెప్ని వచ్చేసి ఒక 40% అట్లా ఉందండి స్టెప్ని. రైట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా, ఎందుకంటే వర్షం వస్తుంది. ఇంజన్ పర్ఫెక్ట్ ఉందండి. స్టార్ట్ కరో ఎక్ బార్. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. Right side apron complete original, ABS, anti lock braking system ఉంటుంది. వీడిఐలో ఏబిఎస్ రాదు, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, మాన్యువల్ బ్రేక్ వస్తుంది. వీడిఐ ఆప్షనల్లో ఏబిఎస్ ఉంటుంది. బానట్ కంప్లీట్ ఒరిజినల్ అండి.
Left side apron complete original. ECM గిట్ట బ్యాటరీ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ. ఫ్రంట్ పోర్షన్ మొత్తం యాజ్ గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. స్టార్ట్ ఉంది ఆల్రెడీ. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. దాల్దో ఆజో. వర్షం వస్తుందండి, అందుకనే తొందర తొందరగా. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు, company fitted music system, horn perfect ఉంది. మాన్యువల్ ఏసీ, ఏసీ చిల్డ్ ఉంది. గేర్లు మాన్యువల్ గేర్లు, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ప్యానల్స్ కానీ ప్రతిది పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. రన్నింగ్లో మాట్లాడదాం. Maruti Vitara Brezza VDI optional అండి. రన్నింగ్ క్వాలిటీ గిట్ట చాలా బాగుంది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. పర్ఫెక్ట్ ఉంది రన్నింగ్ క్వాలిటీ కూడా. Maruti Vitara Brezza VDI optional, 2017 model, first owner. Reading చూడొచ్చు, 64,480 కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాకు. రెండు తాళ చాబీ ఏక్ హై, దో హై, దో హై, రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,20,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. సస్పెన్షన్ కానీ, రన్నింగ్ క్వాలిటీ కానీ, పికప్ కానీ, క్లచ్ కానీ, క్లచ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, స్మూత్ ఉంది. 5,20,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఎన్ఓసి ఇన్వాయిస్ చేస్తాం, లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 5,20,000, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. రన్నింగ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.